రమణ గోవింద. జయ శ్రీ విఘ్నేశ్వర స్వాముల వారికి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్న ప్రశాంతయే. అగజా హానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురువర విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై శ్రీ విఘ్నేశ్వర స్వాముల వారికి జై. శ్రీ గ్రామదేవత పుట్టాలమ్మకు, జగన్మాత పోలేరమ్మకు జై. బలో పాండురంగ స్వాముల వారికి, పండరీనాథునకు, శ్రీకృష్ణ పరమాత్మనకు, శ్రీరామచంద్రునకు, సీతమ్మ తల్లి గారికి, పవన సుత హనుమానికి, శ్రీ ఏడుగుండల వెంకటేశ్వర స్వాముల వారికి, విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, పార్వతీ పరమేశ్వరునకు, సరస్వతీ మాతాకు, భూమాతాకు, గోమాతాకు, గంగామాతాకు, పరమ భాగవత పాదధూళికి, భక్తధూళికి, ఈ ఊరి గ్రామ దేవుళ్లకు, గ్రామ జగన్మాతలకు, గ్రామ పెద్దలకు, కమిటీ ఆర్గనైజర్లకు, జై సద్గురు టివి కృష్ణదాసు గురువు గారికి, సద్గురు సిద్ధు వెంకటరమణయ్య దాసు గారికి, పురుషోత్తమ దాసు గారికి, వెంకటకృష్ణయ్య దాసు గారికి, వెంకటేష్ దాసు గారికి, రమణమ్మ దాసు గారికి, సాటి గురువులకు, అద్దేపల్లి వెంకటరమణ వెంకట సుబ్రహ్మణ్యం గారికి, సాటి గురువులకు, వాయిద్య కళాకారులు ప్రభాకర్ అన్న గారికి, డోలు మాస్టరు కీబోర్డ్ మాస్టర్ శ్రీహరన్న గారికి, సౌండ్ సిస్టమ్ రెడ్డప్ప గారికి, ఈ ఈ ఇక్కడ చేసినటువంటి జనామోహానికి, శ్రీ పాండురంగ స్వామి భజన బృందమునకు, ఈ గ్రామ కళాకారులకు జై గోపికారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద. తాండవనో శాకరే గజానన, తాండవనో శాకరే గజానన, తాండవనో శాకరే.
గజానన తాండవనో సాగరే
పైకి రెడ్డప్ప రెడ్డప్ప.
సాగరే
గజానన తాండవనో శాకరే.
గజానన సాగరే
దిమికిట దిమికిట భజామృదంగా,
బజామృతంగా
బాజామృదంగా,
బాజామృతంగా
బ్రహ్మ తాళకరే గజానన, బ్రహ్మ
తాళకరే గజానన
తాండవనో శాకరే గజానన, తాండవనో శాకరే.
గజానన తాండవనో సాగరే గజానన తాండవనో సాగరే
హలో విద్దారు తల్లుల ముదోల తనాయుడా,
ముదుల తనాయుడా
మోదోల తనాయుడా,
ముదుల తనాయుడా
పదాకు సేవ చేసద గజానన తాండ
సేవ చేసదా గజానన తాండవనో సాగరే
గజానన తాండవనో సాకరే గజానన తాండవనో సాకరే.
గజానన తాండవనో సాగరే
జై పద్మ భీమా బల భీమా,
బల్లభేమా బల్లభేమా
అయ్యప్పార తవ గుణ మహిమా జయ జయ
భారత గుణమహిమా జయ జయ మహిమా జయ
మహిమా జయ జయ.
నకలే నకలే వరలే జయ జయ
జయ జయ
బల్లభేమా బల్లభేమా
వల్లభేమా వల్లభేమా
దేవి ద్రౌపది ప్రేమ రామ
దేవే ద్రౌపది ప్రేమ రామ
ప్రేమ రామ
ప్రేమ రామ
దేవన సీతారామ జయ జయ
సుఖదేవన సీత ప్రేమ జయ జయ
బల్లభేమా బల్లభేమా
వల్లభేమా వల్లభేమా
గురు రాజ గురు రాజ పరమహంస గూడు
గురు రాజ గురు రాజ పరమంత గురుల
దత్తగురు దత్తగురు పద్మాతర జయ దోతగురు
గురు దతగురు దతు జయ దతురు
గురుచరణో గురుచరణో సద్గురు చరణ బహుచరణో
గురుచరణ గురుచరణ సద్గురు చరణ గురుచరణ
అందాజయనో జగరామయనో అందాజయనో అందాజయనో జగరామయనో అందాజయనో
జయ జయ.
జయ జయ విఠల పాండురంగ హరి.